నమస్తే, AP01 న్యూస్కు స్వాగతం. నా పేరు తన్నీరు శ్రీనివాసులు. మీరు చూస్తున్నటువంటిది అనంతపురం జిల్లా గుత్తి చెరువు. మరి రైతులకు ప్రధానమైనటువంటి గుత్తి చెరువు ఆయకట్టుకు, అంటే హెచ్ఎల్సి కింద ఆయకట్టుకు నోచుకోలేకపోయింది. ఇందుకు సంబంధించి కోర్టుకు కూడా కొంతమంది నాయకులు ఆశ్రయించారు. అయితే ఇది వర్షాధారం పైన కొనసాగుతోంది. దాదాపు 38 ఏళ్లుగా ఈ చెరువు కింద కొంతమేర వర్షాలు వచ్చినా చెరువు పూర్తి స్థాయిలో నిండిన దాఖలాలు లేవు. మళ్ళీ చెరువు కింద భాగంలో మరి రైతులు విక్రయించినటువంటి భూమిని కొనుగోలు చేసి స్వస్థతశాల 52 ఎకరాల్లో నిర్మించారు. ఇందుకు సంబంధించి కొంతమేర గుత్తి చెరువులోనికి నీరు రాకపోవడానికి కారణం కూడా మరి ఇబ్బందికరంగా మారిందని పలువురు రైతులు ఆందోళన వ్యక్తం చేశారు. మరో సమస్య ఏమిటంటే, మరోవైపు కూడా గుత్తి చెరువు కట్ట కింద భారీ ఎత్తున తుమ్మ చెట్లు మొలేయడంతో వీటిని ఎకరాకు కనీసం 10 నుంచి 15 వేల రూపాయలు ఖర్చు అవుతుందనే బాధతో చిన్న సన్నకారు రైతులు సాగుకు ఆసక్తి చూపడం లేదు. దాంతో అరాకొరా వర్షాలు వస్తున్న గుత్తి చెరువు కింద పంట పండించేందుకు రైతులు ఉత్సాహం చూపడం లేదు. దాదాపు 30% భూములు మరి భూస్వాముల చేతుల్లో ఉంటే 70% భూములు చిన్న సన్నకారు రైతుల చేతుల్లో ఉన్నాయి. అయినప్పటికీ చెరువులో భారీ ఎత్తున పేరుకుపోయినటువంటి తుమ్మ చెట్ల ప్రభావంతో రైతులు ముందుకు రావడం లేదు. ఈ విషయంలో అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా ఉన్నత అధికారులు అయితేనేమి, ప్రభుత్వం అయితేనేమి ఈ విషయంలో రైతులకు సహకరించడం లేదని చిన్న సన్నకారు రైతులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. మరి ఈ యొక్క గుత్తి చెరువులో లోతట్టు ప్రాంతం 1090 ఎకరాలు, మరి ఆయకట్టు గుత్తి చెరువు కింద ప్రాంతం 1080 ఎకరాలు ఉంది. మరి ఈ విషయంలో మరి సంబంధిత అధికారులు సాగునీటి సంఘం చైర్మన్గా ఎన్నికలు నిర్వహించేకు ఆసక్తి చూపుతున్నారు, కానీ రైతులు ఎందుకు పంటలు పండించడం లేదో ఆసక్తి చూపడం లేదని తెలుస్తోంది. ఈ విషయంలో మత్స్యకారులకు మాత్రమే గుత్తి చెరువు ఉపయోగపడుతోంది, కానీ రైతులకు మాత్రం ఎటువంటి ఉపయోగం లేదని, భూములు యథావిధిగా నిరుపయోగమైపోతున్నాయని పలువురు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఈ విషయంలో కొంతమేర అనధికారికంగా ప్లాట్లు కూడా వేస్తున్నారని, ఈ విషయంలో కానీ ఇరిగేషన్ శాఖ అధికారులు ఎటువంటి చర్యలు తీసుకోవడం లేదని రైతులు వాపోతున్నారు. మరి సంబంధిత ఉన్నతాధికారులు ఈ విషయంలో రైతులకు సహకరించి మరి తుమ్మ మొక్కల్ని, చెట్లను తొలగించాలని వారు.